నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహస్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు 3, 4 స్థానాల్లోనూ, అలాగే బుధుడు కూడా 3, 4 స్థానాల్లో సంచారం చేస్తున్నారు. కుజుడు 1వ స్థానంలోను, గురుడు 12వ స్థానంలోను తిరోగమన దశలో సంచారం చేస్తున్నారు. అయితే శుక్రుడు 2వ స్థానంలో సంచారం చేస్తూ శని భగవానుడు 8వ స్థానంలో తిరోగమనంలో కొనసాగుతూ ఉన్నాడు. అయితే రాహు మాత్రము 10వ స్థానంలోను, కేతువు 4వ స్థానంలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు దేని మీద ఇంపాక్ట్ పడుతున్నాయంటే కనుక సాహసము, లీడర్షిప్ క్వాలిటీసు, గౌరవము తెచ్చిపెట్టేటట్టుగా కనిపిస్తోంది. అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా. అయితే దేని మీద బ్యాడ్ ఇంపాక్ట్ పడుతోంది అంటే కనుక ఆరోగ్యం మీద, కుటుంబంలో ఒత్తిడి, తర్వాత వ్యయము, ఖర్చుల విషయంలో మాత్రము జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతికూల ప్రభావాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ముందుగా హైయర్ ఎడ్యుకేషన్ లో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చేటట్టు కనబడుతోంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి విజయాలు దక్కేటట్టుగా గోచరిస్తోంది. అయితే రీసెర్చ్ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విజయంతో పాటు కెరియర్లో గ్రోత్ తో పాటు ఒక గుర్తింపు రావడము, స్కాలర్షిప్స్ రావడము, మీ పేరును విదేశాలకు రిఫర్ చేసి అక్కడ యూనివర్సిటీస్లో మీకు స్కాలర్షిప్తో పాటు అడ్మిషన్ కూడా వచ్చేటట్టుగా మీ యొక్క విద్యా సంస్థలు కృషి చేసేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాంటి విద్యార్థులు ఉంటే కనుక తప్పకుండా ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రమోషన్స్, అవార్డ్స్ తీసుకోవడంతో పాటు గత కొంతకాలంగా ఏవైనా ఎరియర్స్ బాకీ ఉన్నా, లేదంటే మీ కేడర్లో పెరుగుదల ఉన్నా, లేదంటే ఏదైనా రావాల్సినవి ఆగిపోయినా అవన్నీ ఈ సమయంలో వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక కొత్త కొత్త ఆఫర్స్ రావడంతో పాటు వర్క్ లోడ్ కూడా మీరు మేనేజ్ చేసుకునేటట్టుగానే ఉండబోతోంది. అంటే వర్క్ లోడ్ ఉంటుంది, కానీ దాన్ని మీరు స్టేబుల్ గా మేనేజ్ చేసుకునే స్థాయిలోనే మీరు ఉండగలుగుతారు. కాబట్టి అలాంటివి ఏమైనా వస్తే కనుక నో చెప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. ఉత్తరోత్తర ఈ యొక్క మీరు యాక్సెప్ట్ చేసిన ఈ వర్క్ లోడ్ కానీ, కీలక బాధ్యతలు కానీ మీకు మంచిగా జరిగే అవకాశం ముందు ముందు ఉంటుంది. కాబట్టి నో అని చెప్పే ప్రయత్నం చేసుకోకండి. తర్వాత IT ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఆన్ సైట్ ఛాన్సెస్ వస్తాయి, తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఫారిన్ క్లయింట్స్ తో సక్సెస్ అయ్యేటట్టుగా మీరు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా అది సక్సెస్ అవ్వడము, ఇన్ టైంలో కంప్లీట్ చేయడము, తద్వారా మీకు ఏదో ఒక అంశంలో బెనిఫిట్ పొందే అవకాశం కనబడుతోంది. తర్వాత వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే ఈ మాసంలో కొత్త వ్యాపారం కాంట్రాక్ట్స్ మీకు వస్తాయి, అందుకునే ప్రయత్నం చేసుకోండి. కొత్త వ్యాపారాలు కూడా మీరు మంచి ఆస్పిషియస్ టైం చూసుకుని, మీకు మంచి సమయము, శుభ సమయం చూసుకుని ప్రారంభం చేసినట్టయితే కనుక విపరీతమైన సక్సెస్ సాధించే అవకాశము, గ్రోత్, దాంతోపాటు లాభము వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. వ్యవసాయదారులు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క పంటకు విశేషమైన దిగుబడితో పాటు మీ యొక్క పంటకు మార్కెట్లో గిరాకీతో పాటు ధర కూడా పలికే అవకాశము కనబడుతోంది. కానీ విత్తనాల విషయంలోనూ ఎరువుల విషయంలోనూ కొంత జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం వ్యవసాయదారులు చేసుకోవాలి. రాజకీయ రంగం చూసినట్టయితే కనుక మీ యొక్క మాటకు ప్రాముఖ్యత పెరగడంతో పాటు కీలకమైన పదవులు మీకు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అధిష్టానంలో మీ పేరు ప్రఖ్యాతలు పెరగడంతో పాటు కొన్ని పథకాలకు మిమ్మల్ని సలహా అడగడం కానీ మిమ్మల్ని సంప్రదించడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. మీకు పదవులు, నేమ్ అండ్ ఫేమ్ వచ్చేటట్టుగా, గౌరవ ప్రతిష్టలు పెరిగేటట్టుగా ఈ సమయంలో కనబడుతోంది. కొత్త పదవి కూడా మీకు దక్కేందుకు అవకాశాలు సూచనప్రాయంగా గోచరిస్తున్నాయి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్య జీవితం బాగుంటుంది, కుటుంబంలో అన్యోన్యత ఏర్పడుతోంది. దీంతో పాటు మీకు మీ పెద్దల యొక్క సపోర్టు, సలహాలు సమయానికి అందుబాటులోకి వస్తాయి. అయితే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి, కానీ అవి సర్దుబాటు ధోరణిలోనే వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి తప్ప పెద్దగా మీకేమీ ఇంపాక్ట్ పడదు. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక కుజ ప్రభావం వల్ల మీకు హార్ట్కి సంబంధించి, బీపీలకు సంబంధించి ఏవైనా పెద్ద స్థాయిలో ఇబ్బందులు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. అలాంటివి ఏమైనా ఉంటే కనుక తప్పకుండా డాక్టర్ పర్యవేక్షణ తీసుకోండి. గాయాలు, చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా జరిగేటట్టుగా గోచరిస్తోంది. ప్రయాణాలు చేసేటప్పుడు కానీ లేదా ఇంట్లో కానీ ఇలాంటి అంశాలు ఈ రెండు చాలా ఎక్కువగా కుజ ప్రభావం వల్ల కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు పాటించుకునే ప్రయత్నము ఈ నెల మొత్తము తీసుకోండి. తర్వాత పరిహారాలు ఏం చేస్తారంటే కనుక ప్రతి సోమవారం రోజు శివుడికి అభిషేకం మీ చేత్తో చేసుకోవడం కానీ లేదా దేవాలయంలో మీ పేరిట చేసుకోవడం కానీ చేయించుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. తర్వాత పాలను, అన్నాన్ని దానంగా మీ యథాశక్తి ప్రతి సోమవారము ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇంకా మూడవది, సాధ్యమైనన్ని సార్లు ఓం నమఃశివాయ మంత్రాన్ని చదువుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు గోచార రీత్యా. నమస్తే.